పొల్లిదండాలతో అన్నయ్య పుట్టినరోజు కావచ్చు పవన్ కళ్యాణ్ పుట్టిన పవన్ అన్న పుట్టినరోజు కావచ్చు ప్రతి ఒక్కరికి పుట్టినరోజులకి నేను పొలిదండాలతో వెళ్తాను ఫస్ట్ నాకు అన్నయ్య నా ఆరాధ్య దైవం చిరంజీవి అన్నయ్య ఆయన అన్నయ్య బాగుండాలి అని కోరుకుంటాను ప్రతి ఒక్క ఎప్పుడైనా కలవచ్చు అన్నారు అన్నయ్య అన్నయ్య గారు అది నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది ఇప్పుడు మాకు ప్రేమిచ్చే నా గుండెల నిండా అన్నయ్య ఉండాడు నా గుండెలు నా శరీరం మొత్తం నర నరనరానా జై జయరంజీవ జై చిరంజీవి